బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 13వ వార్డులో టీడీపీ నాయకులు నెల్లూరు ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కుమార్తె నీలిమరెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి తన తల్లిదండ్రులను గెలిపించాలని అభ్యర్థించారు. వార్డులోని సమస్యలపై ప్రజలను ఆరా తీశారు. ఈ సందర్భంగా నీలిమారెడ్డి మాట్లాడుతూ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా ప్రశాంతిరెడ్డిని గెలిపించాలని కోరారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల ప్రచారంలో పాల్గొని ప్రముఖ పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు. ఎన్నికల ప్రచారంలో ప్రజలు తొలి సమస్యలను తమ దృష్టికి తీసుకొచ్చారని, అధికారంలోకి వచ్చాక వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు నెల్లూరు దయాకర్ రెడ్డి, నెల్లూరు ద్వారకారెడ్డి, పలువురు మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కదలిరా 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 కదలిరా. రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా.
మీడియా మిత్రులకు, తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం 13వ వార్డులో ప్రచారం చేయడం జరిగింది. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరుతున్నాం. జనాల్లో స్పందన చాలా బాగుంది. ఇక్కడ చూస్తే మీరు తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ నాయకులందరూ వచ్చి ఇక్కడ గట్టిగా కష్టపడుతున్నారు. అమ్మగారిని నాన్నగారిని గెలిపించుకునేదానికి మాకు చాలా సంతోషంగా ఉంది.
సమస్యలు ఐడెంటిఫై చేశామండి. ఎక్కువగా డ్రైనేజ్ ఓపెన్గా ఉండడం వల్ల హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. అది రెండో ప్రాబ్లం ఏంటంటే హౌస్ ట్యాక్స్ విపరీతంగా పెంచేస్తున్నారు. మూడోది, ఎస్పెషల్లీ టీడీపీ సపోర్టర్స్ అని తెలిస్తే వాళ్ళకి అందాల్సిన వెల్ఫేర్ స్కీమ్స్ అందట్లేదు. వీటిల్ని మేము ఈ సమస్యలు మేము తీర్చేదానికి తప్పకుండా కృషిస్తాం.
Yeah.